No thanks.
Juice
అయ్యో, నీ వైపు వస్తారు నాన్న.
ఫ్రీయే కదా, రెండు వైపులా తీసుకుతాగుదాం.
నాన్న, ముంబైలో ఎవడో రమ్మన్నాడని వెళ్తున్నావు. వాడు ఎవడు, వాడి అడ్రస్ ఏంటి, వాడి గురించి ఏమైనా తెలుసా?
అమర్ సింగ్ ని బోర్డు పట్టుకుని ఒకడు నిలబడతాడు. వాడిని తీసుకుపోతే అన్ని విషయాలు తెలుస్తాయి.
ఎవరో ముక్కు మొహం తెలియని వాడితో ఎందుకు నాన్న బిజినెస్ చేస్తావు? ఏం జరిగినా మనం దొరకకూడదు, అది మర్చిపోకు.
అయ్యో సామలా, నీకు ముందు వెనక తెలుసా? వాడిని అండర్ వాటర్ నుంచి వేసావు గనకే బిట్టు న్యూస్ గా ఉన్న వాళ్ళం బిగ్ న్యూస్ గా మారాం. ఒక్క ఎవిడెన్స్ కూడా లేదని పోలీసులే ఫైల్ క్లోజ్ అయిపోతున్నాడు.
సరే, అందుకని ఇంకా ఎన్ని గంటలు ఏమంటావు? పట్టుకుంటే యావజ్జీవ కారాగార శిక్షే.
ఒకే ఒక చిన్న 5 స్టార్ హోటల్ కట్టి పారేస్తే చాలరా, ఆ తర్వాత అన్ని వదిలేతా. అయ్యో సామలా, నీకు ముందు వెనక తెలుసా? వాడిని అండర్ వాటర్ నుంచి వేసావు గనకే బిట్టు న్యూస్ గా ఉన్న వాళ్ళం
పోలీస్ ఇంకా ఫైల్ క్లోజ్ చేయలేదు. ఎవిడెన్స్ కోసం ఎదురు చూస్తున్నా. You both are under arrest. ఏ బెట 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 బాహర్ చలాంగ మారాగే క్యా?
ఏ బాగు బాగు బాగు.
నేను పోలీసును కాను, భయపడకండి.
అమ్మయ్యా,
మరి ఎందుకు సార్ ఇదంతా మీరు రికార్డ్ చేశారు?
అవన్నీ మీ బిజినెస్కి అవసరం లేదు. ఇందులో మీ ఇద్దరి రిటర్న్ టికెట్స్ ఉన్నాయి. ముంబైలో దిగగానే నెక్స్ట్ ఫ్లైట్లో తిరిగి కోల్కతా వెళ్ళిపోండి.
కాదు కాదు, ముంబైని ఒకరిని చూడ్డానికి
ఆ ఒక్కరు నేనే, రమ్మన్నవాడిని నేనే. డీలింగ్ని ఫ్లైట్లో పెట్టుకుంటే నేనుండే ప్లేస్ మీకు తెలీదు కదా, అందుకే మన మీటింగ్ని ఎయిర్లో అరేంజ్ చేశాను. ఎవరిని చంపాలి, ఎప్పుడు చంపాలి, ఎక్కడ చంపాలి అన్నది నా వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ రేపే వచ్చి మీకు చెప్తారు, ఫుల్ అమౌంట్తో.
Yeah yeah.
Any more questions?
ఎంతమందిని పెట్టి వాడిని లేపాయాలి?
ఒకే ఒక్కడు అశోకే పని చేయాలి, అది కూడా చాలా దూరం నుంచి, ఎందుకంటే అతని దగ్గరికి ఎవరూ వెళ్ళలేరు. ఓకే, ఎనీథింగ్ ఎల్స్?
వాడి వివరాలన్నీ ఎలా తెలుస్తాయి?
రిటర్న్ టికెట్ చూపిస్తే నా వాళ్ళు చెప్తారు. బీ కేర్ఫుల్, మీ ఆడియో నా చేతుల్లో ఉంది.
Not only audio, నీ వీడియో నా చేతుల్లో ఉంది.
ఎవరిని చంపాలి, ఎప్పుడు చంపాలి, ఎక్కడ చంపాలి అన్నది నా వాళ్ళు ఫుల్ మీకు చెప్తారు.
Switch off. I say switch off.
Sorry for the interruption, sir.
No problem.
ఎలా తీసావు?
Video recorder, Bluetooth memory stick,
ఊరే ఎవరితో ఎవరితో? సారీ సార్, వీడు ఒట్ట అమాయకుడు.
వీడా అమాయకుడు. ఇంకో 6 నెలల్లో ఈ ఫ్లైట్ రేట్ అంతని అడుగుతాడు చూడు. మీ ఆడియో.
your video. అనుభవించు రాజా, అనుభవించు.
तैयार हो गया क्या?
हो जाएगा. पार्टी आ गया.
ये कमिश्नर की गाड़ी आ गई, इसके पीछे इनके गाड़ी भी आएगा।
సాబ్, బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఓ నలుగురిని వాచ్ చేయడానికి
ఇంకో ఇద్దరు నా పక్క.
అనుభవించు రాజా, అనుభవించు, అనుభవించు రాజా, అనుభవించు.
आ गई रे।
ఇతని బీడ్ హై, కైసే గోలీ చలాం యార్. అందరూ నల్లకోట వేసుకున్నారు, ఎవరిని కాల్చను?
उधर देखो, लाल रंग में एक असिस्टेंट कमिश्नर, एक असिस्टेंट कमिश्नर दिखते हैं ना?
కనబడుతున్నాడు.
इनको फॉलो करो। इन्हों एक बच्ची के हाथ में गुलाब देंगे, ये बच्चे किसके हाथ में गुलाब देंगे? इन्हों ये जज।
జడ్జా? ఏ తీర్పు మార్చి రాశాడా?
खेलना मत रे, चले जाएगा अंदर।
యా యా.
मार रे जज, मार।
ఏం పని చేసావురా?
Take care of the judge. Come on. Cover him.
सब अंदर चलिए।
अंदर जाइए सर। ओए तो सरदार जी, ये देखिए ओरे लगे दो।
ఎంత పని చేసావురా?
ఆగు. సారీ నాన్న, ఎందుకు కొట్టానో తెలీదా? దీంతో మేనేజ్ చెయ్యి.
ओए तोरा शक बोल।
ওপর থেকে দুইজন আসলো, আমি কে ওদের ধরতে গেলাম, আমি কে বাইরে।
কোন দিকে ভাগলো?
একজন ওই দিকে গেলাম আর একজন ওপর দিকে।
তোরা ওই দিকে যা, বাকি আমার ওখানে।
আল্লাহ বাঁচিয়ে দিলি আল্লাহ।
Everybody now make way. No, you ain't gonna get away.
ఇటువంటి ఘోరమైన పరిస్థితి తమ పిల్లలకు కలిగినందుకు ఎంతమంది తల్లిదండ్రులు కుమిలిపోతున్నారో తెలుసా? తీస్తున్న కొద్దీ కుప్పలు తెప్పలుగా బయటపడుతున్న అస్థిపంజరాలు తమ పిల్లలవి కాకూడదని ఎంతమంది ఎందరెందరూ దేవుళ్ళని వేడుకుంటున్నారో మీకు ఏమైనా తెలుసా? ఈ దుర్ఘటన గురించి విచారించడానికే సిబిఐ నా ఆధ్వర్యంలో ఈ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. ఏమడిగారు? ఎవరో తెలుగులో అడిగారే, కోట్ల కొద్దీ డబ్బిస్తే ఈ విచారణ కమిషన్ మూసేసి వెళ్ళిపోతారా అని అడిగారే, ఎవరది? సారీ, కొంతమంది ప్రెస్ వాళ్ళు ఇలాంటి చౌకబారు ప్రశ్నలు వేస్తారనే నేను మీకు క్లిప్పింగ్స్ వేసి చూపించాను.
Sir, you have been in charge for past 4 months. Can we know how far the enquiry has finished?
About 90% of the inquiry is over. Those who are involved in the crimes happening in Kolkata and Darjeeling might have earned crores and crores. They murdered the kids and supplied the vital organs to other countries. Those who are already arrested are just paid killers. Mastermind has to be arrested. That's why I'm here. I have to finish the remaining 10% of the inquiry. That will be over in a week. And the report can be submitted in another 10 days.
Commissioner గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా?
Yes.
మీరు తప్పించపోయిన హంతకుడిని కనిపెట్టగలరా?
కనిపెట్టలేకపోతే అది నా ఒక్కడికే కాదు, మా డిపార్ట్మెంట్కి సిగ్గుచేటు, అవమానం.
మిస్టర్ యోగి, আপনার সঙ্গে কতজনের সমর্থন আছে যে ওদের সঙ্গে অনুসন্ধান করতে পারে?
सरकार की मदद से ये काम हो रहा है। मुख्यमंत्री और सरकार की बदौलत से ये कार्रवाई हो रही है।
సార్, ఇటువంటి బెదిరింపులు మళ్ళీ వస్తే అప్పుడేం చేస్తారు సార్ మీరు?
ఏయ్, ఏమిటి నువ్వు అడుగుతోంది? ఆల్రెడీ 1000 సార్లు చెప్పాను, నేను దేనికి భయపడను. ఇలా చూడు, ఈ విచారణని పూర్తి చేసి నా నివేదికను సమర్పించిన తర్వాతే నేను ఊరికి వెళ్ళడమో పరలోకానికి వెళ్ళడమో జరిగేది. లైవ్ టెలికాస్ట్ కదని నువ్వు అడిగిందే అడుగుతూ ఉంటే నేను చెప్పిందే చెప్తూ ఉంటానా?
నాకు 1000 పనులున్నాయి, నీకు ఇదొక్కటే పని. మిస్టర్, ఇది కోర్టు కాదు వాద ప్రతివాదనలు చేసుకోవడానికి. అడిగే ప్రశ్నల్ని బట్టే సమాధానాలు కూడా ఉంటాయని మీరు గుర్తుంచుకుంటే మంచిది. Behave yourself.
ఊరుకోవయ్యా, నీ మూలంగా మొత్తం ప్రెస్ వాళ్ళకి అవమానం. Keep cool sir, why are you getting angry?
I'm not angry. This is my way of answer to silly questions. That's my nature.
Excuse me sir, one last question please.
Yes, come on.
Are you alone here or somebody with in Kolkata?
Oh, you want to give the clue to the opponent? I don't care. చెప్తాను, రాసుకో. నేను ఇక్కడికి ఒంటరిగా రాలేదు. క్రిస్మస్ హాలిడేస్ కి మా కుటుంబం అంతా కలిసి కోల్కతాలో సెలబ్రేట్ చేసుకుందామని నాతో పాటే వచ్చారు. For you. Thank you, thank you, thank you.
మన షిప్ని 10 రోజులు టూర్కి అద్దెకడిగారు. మంచి రేట్ చెప్పాను, రమ్మని చెప్పనా?
కిందకొచ్చామను.
కాదా భజన్, షిప్ను ఒకసారి చూడాలనుకున్నారు.
అంతా నీ వల్లేరా. నీకు ఎక్కతాలు అయిపోయింది. చిటికేసి లేపుతా చిందేసి లేపుతా అన్నావు, కానీ ఇప్పుడు కళ్ళు తెలిసి చతికిలపడి కూర్చున్నావు. వృత్తిలో సీరియస్నెస్ ఉండాలి, అది మన వృత్తిలో ఇంకా ఎక్కువ ఉండాలి. రండి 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 సార్, రండి సార్, రండి. రే చేరేరా, రే బుద్ధు చేరేరా. కూర్చోండి సార్, కూర్చోండి సార్.
చైతే
అర్థమైంది సార్ మీ కోపం. ఇప్పుడు ఏంటి కావాలి చెప్పండి.
ఏంటి అడిగేది? ఏజెంట్ మూలంగా వచ్చుంటే వాడిని అడిగుండేవాడిని. డైరెక్ట్గా వచ్చాను. జడ్జిని నేనే లేపేస్తాను. 1 minute, 1 minute, 1 minute చాలు. కానీ నా వాళ్ళు పట్టుబడతారు. పెద్ద మగాడ్లా మాట్లాడాడు నీ కొడుకు బచ్చా. ఇప్పుడు ఎలా కూర్చున్నాడు చూడు.
ఏ రెడ్డి, ఏదో చిన్న పిల్లడు, చిన్న తప్పు పెద్ద తప్పు.
కరెక్ట్, ఒప్పుకున్నావు కదా. అయితే గోలీ ఆట గొడవలు, ఇళ్లు ఖాళీ చేయించడాలు, పోలీసులకి హెల్ప్గా దొంగ సాక్ష్యాలు చెప్పటాలు, ఇటువంటి మీ లెవెల్కి తగిన చిన్న పనులు మాత్రమే చేయండి. బిజినెస్ క్లాస్తో బిజినెస్ చేయకండి.
5 ఏళ్ళు క్రితం చేసింది ఇప్పుడు గుర్తు చేస్తున్నారే, ఏమైనా బాగుందా? ఆలోచించి చేద్దాం, కూల్గా ఉండండి.
ఎలా ప్రశాంతంగా ఉంటాడ్రా?
వదలరా అశోక్, ఊరుకురా అశోక్, వదలరా వదలరా.